సో అందరికీ నమస్కారం. ఈరోజు పదహారవ వార్డులో మన తెలుగుదేశం పార్టీ తెలుగు యువత కార్యదర్శి వరుణ్ ఫ్రీగా నీళ్లు సప్లై చేయడానికి వేసవి కాలంలో ఒక ట్యాంకర్ పెడతాను అని చెప్పాడు. వచ్చి వాళ్ళు ఇక్కడ ఓపెన్ చేయాలంటే ఓపెన్ చేశాము. బట్ ఇక్కడ వార్డులోని ప్రజలందరికీ ఏవైతే మేము ఎలక్షన్ సమయంలో హామీ ఇచ్చామో ఆ హామీ ప్రకారం ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం త్వరలో, అంటే మొన్న జరిగిన బడ్జెట్ సమావేశాల్లో ముఖ్యమంత్రి గారు స్పష్టంగా తెలియజేశారు మున్సిపల్ శాఖ మంత్రివర్యులకి, అలాగే మన మున్సిపల్ మంత్రి నారాయణ గారు కూడా ప్రత్యేకంగా అసెంబ్లీలో మాట్లాడుతూ ఏవైతే మనం హామీ ఇచ్చామో ఎలక్షన్ సమయంలో ప్రతి ఇంటికి త్రాగునీరు, అలా ఈ యాభై డివిజన్లకి ముందుగా మన ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలు కూడా తెలియచేయాలి. ఫస్ట్ టైం అసెంబ్లీలో అడుగుపెట్టి అడవిపల్లి రిజర్వాయర్ పైన నేను ప్రసంగించినప్పుడు ఇమీడియట్గా సీఎంఓకి ఆదేశాలు ఇస్తూ ఆల్రెడీ మన కలెక్టర్ గారిని కూడా అభినందిస్తున్నా. ఎందుకంటే వారు కూడా ఫాలోఅప్ చేసి ఆల్రెడీ పనులు స్టార్ట్ అవ్వడం కూడా జరిగినాయి, పనులు కొనసాగుతున్నాయి. రేపో మాపో అడవిపల్లి రిజర్వాయర్ పనుల పైన కూడా ఒక మీటింగ్ జరుగుతుంది, ప్లస్ ఇన్స్పెక్షన్ కూడా చేస్తాము. కాబట్టి ఈ వార్డుల ప్రజలకే కాదు chittoor ప్రజలందరికీ తెలియజేస్తున్నాం, ఈ వేసవి కాదు వచ్చే వేసవి కల్లా ప్రతి ఇంటికి త్రాగునీరు ఇచ్చే కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీస్సులు తెలుగుదేశం పార్టీ పైనను మా నాయకుల పైన అందరి పైన ఉంచాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you. రెండు మాటలు చెప్పండి వాటర్ పైన.
ఇవాళ పదహారవ డివిజన్ chittoor మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి దుర్గానగర్ కాలనీలో జనరల్గా మా డివిజన్ అత్యంత నీటి ఎదుడి ఎదుర్కొనేటువంటి ప్రాంతం ఇది, కొండ ప్రాంతం ఉంది కొంత. సో ఈ కొండ ప్రాంత ప్రజలందరూ పడుతున్నటువంటి ఇబ్బందుల దృష్ట్యా ఒక ఉచిత మంచినీటి ట్యాంకర్ని మా తరఫున ఇవ్వాలని చెప్పి మేము నిర్ణయించుకుని ఎమ్మెల్యే గారికి తెలియజేసినప్పుడు వారి సూచనల మేరకు ఇది మంచి కార్యక్రమం, వెంటనే మొదలు పెట్టాలని చెప్పడంతో తక్షణం దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చాం. ఇంకో రెండు మూడు ట్యాంకర్లు కూడా ఒక వారం పది రోజుల్లో అందుబాటులోకి వస్తాయి మా కాలనీ ప్రాంత ప్రజలకు. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ప్రతి వా వార్డులోని ప్రతి ఇంటికి కూడా ఈ నీరు అందుబాటులో రావడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు అడవిపల్లి రిజర్వాయర్ నీళ్లు కనుక ఇక్కడికి వచ్చేసి ఓవర్ హెడ్ ట్యాంకర్ కనుక మా డివిజన్లో నిర్మిస్తే chittoor కాన్స్టిట్యుయెన్సీలో కరువు అనేది లేకుండా పోతుంది. వచ్చే వేసవి కల్లా ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఈ అడవిపల్లి రిజర్వాయర్ నీళ్లు అందుబాటులోకి వచ్చి chittoorలోని ప్రతి ఇంట్లో అసలు కరువు అనేది లేకుండా చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈరోజు మా తొలి అడుగు పడింది. దీనికి విచ్చేసినటువంటి నాయకులు జడ్పీ చైర్మన్ గారు చంద్రప్రకాష్ గారు కానీ, లేకపోతే మా డివిజన్ నాయకులు మేయర్ గారు, చుడా చైర్మన్ గారు, కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మా వార్డు ప్రజలందరూ ఈరోజు చాలా చాలా రోజుల తర్వాత సంతోషంగా వాళ్ళ మొహాలు చూస్తున్నాం. ఈ సంతోషం మరింత వెలుగుకిచ్చి ఈ అడవిపల్లి రిజర్వాయర్ నీళ్లు త్వరగా అవ్వాలని కోరుకుంటూ మరిన్ని కార్యక్రమాలు చేపట్టే విధంగా ఎమ్మెల్యే గారు మా వార్డు పట్ల తమ దృష్టిని కొనసాగిస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Lakshmi Nagar కాలనీలో గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారు చంద్రప్రకాష్ అన్న నా పేరు.
చూడ చైర్మన్, ఇన్ఛార్జి, పార్టీ కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు. ప్రజలకు నీటి అవసరం ఎక్కువగా ఉంది ఎండాకాలంలో. అందువల్ల తాగే నీళ్ళు కూడా ఉచితంగా ఇస్తున్నారు. యాభై డివిజన్ కూడా ఇస్తామని హామీ ఇస్తున్నాము. అందరూ వేస్ట్ నీళ్ళు వేస్ట్ చేయకుండా తాగే నీళ్ళు పట్టుకొని అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు చాలా మంచి కార్యక్రమం చేపట్టారు. ఈరోజు ప్రపంచ జల దినోత్సవం కూడా మంచి మన వరుణ్ గారు, మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు వరుణ్ తన సొంత నిధులతో, ముఖ్యంగా తను చెప్పినట్టు పదహారవ వార్డులో ఎప్పుడు కూడా ఈ కొండపైన ఉండే కాలనీ ఏరియాలో మామూలుగా కూడా ఆ హైట్ కాబట్టి వాటర్ పైప్ లైన్ లెవెల్ కూడా తగ్గుతుంటాయి. ఈ ట్యాంకర్ ద్వారా కూడా వారికి నీటిని అందించడం చాలా శుభదాయకం. ఇలా మన గవర్నమెంటే కాకుండా మామూలుగా chittoor నగరపాలక సంస్థ ద్వారా ఉచిత నీళ్లు ఇస్తుంటాము. దానికి తోడ్పాటుగా ఇలా యువత ముందుకొచ్చి వాళ్ళకి తోచిన సహాయం అందించి అన్ని దానాల్లోకి నీటి దానం ఎంతో మంచిది. కాబట్టి ముఖ్యంగా ఇది ఒకటే రిక్వెస్ట్, నీళ్లు పట్టుకునేటప్పుడు దయచేసి వాటర్ వేస్ట్ చేయకుండా మీరు పట్టుకుంటే అది ఇంకొక పది మందికి యూజ్ అవుతుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించేందుకు వరుణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడున్నా సేవా దృక్పథంతో ఉంటారనేసి ఈరోజు నిరూపించడం జరిగింది. ఇక్కడ కూడా వాళ్ళ సొంత నిధులతో కూడా ట్యాంకరు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఎన్టీఆర్ జలాశయం ద్వారా ఇక్కడ నీటు chittoor టౌన్ చేయడం జరిగింది. ఇప్పుడు అడవిపల్లి రిజర్వాయరు అప్పుడు చంద్రబాబు ప్రభుత్వంలో పెండింగ్ ఉంటే ఈరోజు మన గుజ గురజాల జగన్మోహన్ mla అయిన తర్వాత దాన్ని వేగం పట్టించినాడు. నెక్స్ట్ ఇయర్ కూడా ఆ వాటర్ ఇక్కడికి వస్తూ ఉంది. కాబట్టి chittoor పట్టణానికి, chittoor నియోజకవర్గం వాటర్ సమస్య శాశ్వతంగా తెలుగుదేశం ప్రభుత్వంలో జగన్ గారి నాయకత్వంలో, తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో పూర్తయిందని ఈ సందర్భంగా తెలియజేస్తాము.